నమస్తే అండి ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా నేనైతే బాగున్నానండి మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పూజ చేయటం వల్ల ఆర్థికంగా ఎవరైతే బాధపడుతున్నారో వారికి చాలా శుభాలు కలుగుతాయి డబ్బు చేతికి రాక బాధపడేవాళ్ళు అప్పులతో బాధపడేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం కనుక చేసుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి ఈ పూజ కనుక చేసుకుంటే లక్ష్మీ అమ్మవారు తెష్ట వేసుకొని కూర్చుంటుంది ఈ పూజలో మీరు లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పెట్టే ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఫలితం అనేది వస్తుంది అవన్నీ ఇన్క్లూడ్ చేసి ఈ పూజలో చేసి మీకు చూపించి చెప్పబోతున్నాను మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్తో నాకు కుదిరినంతలో పరిహారాలని పూజలు చేసి మీకు ఇప్పటి చూపిస్తూ చెబుతున్నాను ఓకేనండి ఏ రకంగా చేయాలనేది చూద్దాము ఇక మిగతా విషయాలకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి సబ్స్క్రైబ్ కానివారు కొత్తవారు కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పరిహారాలు పూజలు ఉన్నాయి మీ యొక్క సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని కానీ పూజను కానీ చూసి ఎంచుకునే ప్రయత్నం చేయండి దాంతోపాటుకునే సబ్స్క్రైబ్ కంటే మన ఛానల్కి బెల్ బటన్ ప్రెస్ చేయండి ఆలయిన నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి ఓకేనండి ఇక మనం విషయంకెళ్దాం ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసుకొని ఇల్లు వాగులు శుభ్రం చేసుకొని ఈ పూజను మొదలు పెట్టాలి ఈ పూజకని ఒక పీటను తీసుకోండి లేదండి మా ఇంట్లో పీటనే లేదు అంటారా ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి తాంబాళం లాంటివి ఉంటాయి కదా వాటిని తీసుకోండి లేదంటే కాటు బోర్డు అయినా తీసుకోండి స్టీల్ కాకుండా ఉన్న ఒక తాంబాళం లాంటిదైనా సరే తీసుకోండి నేనైతే ఇక్కడ పేట మీద వేసి చూపిస్తున్నాను మీకు ముందైతే పీటనంతా గంగాజలంతో శుద్ధి చేసుకొని పెట్టుకోండి పీటకి పసుపు రాయని అవసరం లేదండి గంగాజలంతో శుద్ధి చేసుకుంటే చాలు మరి మా దగ్గర గంగా జలం లేదే మరి ఎలా అండి అంటారేమో తులసాకుని కాస్త నీటిలో వేసి ఆ శుద్ధమైన నీటితో క్లీన్ చేయండి అలా చేసినా శుద్ధి అయిపోతుంది ఇక ఆ రకంగా క్లీన్ చేసిన తర్వాత పీట మీద పసుపుతో త్రికోణం వేయాలి పసుపుతో వేసిన ఈ ముగ్గుకి అంటే ఈ త్రికోణం ముగ్గుకి మూడంటే మూడే కోణాలు వస్తాయి అందుకే దీన్ని త్రికోణము అంటారు ఈ త్రికోణానికి ఒక ఫవర్ అనేది ఉంటుంది ఇక్కడ పసుపుతో త్రికోణం వేసి ఆ ఫవర్ని అంటే అమ్మవారి యొక్క శక్తిని ఇంట్లో స్థాపితం చేసుకోవడం జరుగుతుంది ఆర్థిక బాధలతో నిరాశతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవలసిన ఒక పూజా పరిహారాలు ఇవి చక్కగా మనం త్రికోణంతో పసుపు వేసిన తర్వాత త్రికోణానికి మూడు వైపులా కూడా మీరు కుంకుమ బొట్లు పెట్టుకోండి ఇదంతా చేసేటప్పుడు అమ్మ లక్ష్మీదేవి తల్లి మాకున్న బాధలనే చెప్పుకుంటున్నానమ్మా మా మొరవిని మమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కిచ్చు తల్లి నిన్నే నమ్ముకున్నానమ్మా అంటూ ఆమెను మనసులో తలుచుకుంటూ చేయండి మనస్ఫూర్తిగా ఆమె మీద మనసు లగ్నం చేస్తూ ఖచ్చితంగా మీరు చేస్తే కనుక మీరు కోరిన కోరికలు తీరుస్తుంది కష్టాల నుంచి గట్టెక్కేస్తుంది నమ్మి పూజ చేస్తే ఏ దేవుడు ద్రోహం చేయండి నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా తీరుస్తాడు అసలు అది తీరుతుందా లేదా ఇలాంటి ఒక అపనమ్మకాలతో చేస్తే ఏది సఫలం కాదు ఇక ఆ రకంగా బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకోండి దాంట్లో కాస్తంతా బియ్యం వేసుకోండి లేదంటే రెండు తమలపాకులైనా సరే పెట్టి ఆ తమలపాకుల మీద కాస్తంత బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టి లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టండి లేదండి లక్ష్మీ విగ్రహం అంటారా లక్ష్మీదేవిగా భావించి పసుపు ముద్దనైనా సరే అక్కడ పెట్టుకోండి కాస్తంత కుంకుమ పెట్టి అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ పెట్టుకోండి ఇక ఆ తర్వాత ఐదు పసుపు ఒత్తులు వేసి నేతి దీపారాధన చేసుకోవాలి నేతి దీపారాధన చేసుకుని అమ్మవారిని ఆహ్వానించండి ఆ త్రికోణం ముగ్గులోకి అలానే ఇక్కడ దీపారాధనలో కాస్తంత తేనె చుక్క కూడా వేయండి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అని మీరు వినే ఉంటారు కదా ఆ దీపంలోనే ఆ మహాలక్ష్మి అమ్మవారి స్వరూపం ఉంటుంది కాబట్టి కాస్త మీరు తేనె చుక్క వేయండి వేరు కారణాలతో మీరు మొదలు పెడదామనుకున్న చేయాలనుకున్న పనులకి ఆటంకాలు వస్తుంటే ఇలా దీపారాధనలో ఉన్న ఆ లక్ష్మి అమ్మవారికి తేనెను సమర్పిస్తే ఆ ఆటంకాలు తొలుగుతాయి అలానే ధనలాభం అదృష్టం కలుగుతుందని చెప్తారు ఎక్కువగా వేయనవసరం లేదు కాస్త అంటే కా రెండు కుందుల్లో కాస్త వేసుకుంటే సరిపోతుంది తర్వాత అక్కడే అమ్మవారికి కుదిరితే తాంబూలం పెట్టి శనగలను నైవేద్యంగా పెట్టండి కుదిరితే పాలతో చేసిన నైవేద్యాలను పెట్టండి ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరి దగ్గర కూడా తామర గింజలు గోమేదకాలు గవ్వలు ఉండే ఉంటాయి మీ దగ్గర ఎన్ని ఉంటాయి అన్ని తీసుకోండి ఎన్ని తీసుకోవాలనే లెక్కేం లేదు ఒకవేళ ఇప్పుడు చూపించినవి మీ దగ్గర లేకపోయినా కానీ వన్ రూపీ కాయిన్స్ పెట్టుకోండి ఒకే నెంబర్తో ఉన్న వన్ రూపీ కాయిన్స్ కానీ లేదంటే టూ రూపీస్ కాయిన్స్ కానీ పెట్టుకోండి తర్వాత నేనైతే ఇక్కడ పసుపు కుమ్మలు కూడా పెట్టాను ఇవన్నీ ఆమెకి ఇష్టపడేటివి ఆమెకి ఇష్టమైన వాటిని పెట్టడం వల్ల ఆమె అనుగ్రహం మనకు కలుగుతుంది డబ్బుకు సంబంధించి బాధపడుతుంటే డబ్బులు రాకపోవడం ఎవరైనా ఇవ్వాల్సిన అమౌంట్ మీ చేతికి రాకపోవడం ధనానికి సంబంధించిన కారణాలు ఎన్నో ఉంటాయండి ఈ పూజా పరిహారాలను కనుక మీరు చేసుకుంటే ఆ సమస్యలన్నీ తీరిపోతాయి పెట్టే పదార్థాలకు మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తర్వాత ఒక వెండి నాణాన్ని తీసుకొని దానికి పసుపు కుంకం పెట్టి మధ్యలో అయితే అక్కడ పెట్టాను నేను అవకాశం ఉంటేనే చేయండి ఈ ప్లేట్ని అమ్మవారి ఎదురుగా ఇక్కడ పెట్టి తర్వాత ఇక్కడ తీసుకోవాల్సింది మరొకటి ఉంది నెమిలి పింఛం చక్కగా ఉన్న ఒక నెమిలి పింఛం తీసుకోండి విరిగిపోయినవి తునిగిపోయినవి అలాంటివి కాకుండా చక్కగా బాగున్న నెమిలి పింఛం తీసుకోండి విష్ణుమూర్తిలో ఉన్న ఒక అంశం శ్రీకృష్ణుడు ఆయన ధరించిన నెమిలి పింఛాన్ని మీరు చాలాసార్లు చూసే ఉంటారు ఆయన తల మీద ఎప్పుడు ధరించే ఉంటాడు పురాణాల్లో మనకి నెమిలి గురించి పింఛం గురించి చాలా వివరణ ఉంది ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం పింఛంతో చేసే పరిహారాలు అమ్మవారికి ఎదురుగా కనిపించేలా పెట్టండి ఆయన యొక్క స్వరూపాన్ని అక్కడ పెట్టేటట్లవుతుంది తామర గింజలు గవ్వలు సిల్వర్ కాయిన్ అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి అలానే విష్ణు భగవానుడి శ్రీకృష్ణ భగవానుడికి కూడా ఎంతో ఇష్టమైనది నెమిలిపించాం చాలా వరకు అందరి దగ్గర తామర గింజలు గోమీదకాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పెట్టండి లేకపోతే వన్ రూపీ కాయిన్స్ అయినా పెట్టండి అలానే పసుపు కొమ్మలు కూడా పెట్టండి ఇలాంటి శక్తివంతమైన పర్వదినాలు లాంటి రోజుల్లో మనం చేసే ఒక చిన్న పరిహారానికి కూడా అమితమైన శక్తి వస్తుంది అలాంటి చిన్న పరిహారాలు మీరు చేసి ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరడానికి మనకు మార్గాలు కనిపిస్తాయి మార్పు అయితే కనపడుతుంది ఈ నెమిలేక నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే ఒక మంచి ఆయుధం అని కూడా మనం చెప్పుకోవచ్చు పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి తీసుకొస్తుంది పూజలో మాత్రం తప్పకుండా నిమిలీకను పెట్టండి ఇప్పుడు పూజను చేసిన వెంటనే మంత్రం వేసినట్లుగా మీకు కట్టల కట్టల డబ్బులు వస్తాయని మాత్రం నేను చెప్పటం లేదండి ఈ పూజ చేసుకుంటే ధనలాభం కలుగుతుంది అంటే చాలామంది రకరకాలుగా అపోహలు పడుతుంటారు కదా అందుకే ఈ విషయం చెబుతున్నాను మీకున్న ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది చెయ్యి చాచే స్థితి నుంచి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు పూజ అయిపోయిన తర్వాత ఆ నెమిలికను తీసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి దీనివల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది లేదా మీ పిల్లలు సరిగ్గా చదువుకోవడం లేదు సరిగ్గా చదువు రావటం లేదు వాళ్ళకి ఎవరికైతే చదువులో పెద్దగా శ్రద్ధ లేదు వారి బుక్కులో ఈ నెమిలి పించాన్ని పెడితే కనుక వాళ్ళకి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది ఇలా త్రికోణం వేసి దానిలో అమ్మవారి శక్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజ చేయడం వల్ల చాలా అదృష్టం కలుగుతుంది మూడు వైపుల నుంచి లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తి మన ఇంట్లోకి వస్తుంది బయట నుంచి కొనుక్కొచ్చుకున్న నెమిలికన ఇంట్లో ఏదో ఒక మూలను పెట్టుకుంటే వచ్చే ప్రయోజనం కంటే కూడా లక్ష్మీదేవి పూజలో పెట్టి పూజ చేసుకున్న ఈ నెమిలి పింఛానికి చాలా ఫోర్ ఉంటుంది ఇక పూజలో భాగంగా సంఖ్య ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క కాయిన్స్ని తీసుకోండి తీసుకొని ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ అని మంత్రాన్ని చదువుకుంటూ ఒక్కొక్క కాయను పెట్టుకుంటూ అమ్మవారి ముందు వేసుకుంటూ పూజ చేసుకోండి ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను ఒకసారి మీరు చూడండి లేదంటే నూట ఎనిమిది కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు లేదా యాభై నాలుగు కాయిన్స్ను వేసుకుంటూ కూడా ఈ మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు కనీసం ఇరవై ఒక్క కాయిన్స్తో ఏమైనా సరే చేసుకోవడానికి చూడండి తెలుపు రంగు పూలతో పూజ చేయడానికి చూడండి అది కూడా సువాసనభరితమైన పూలతో చేయడానికి చూడండి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పసుపుతో త్రికోణం వేసి అమ్మవారిని స్థాపితం చేసి అమ్మవారి యొక్క శక్తి మన ఇంట్లోకి పూర్తిగా వచ్చేలా చేసుకోవడం జరిగింది అలానే అక్కడ వాడే ఒక్కొక్క పదార్థాలకు అమ్మవారి యొక్క శక్తి కలుగుతుంది పూజ చేసుకున్న ఆ పదార్థాలను తిరిగి మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు ధన ఆదాయం పెరుగుతుంది శక్తివంతమైన లాంటి రోజుల్లో మనం చేసే ఒక చిన్న పరిహారానికి కూడా అమితమైన శక్తి వస్తుంది అలాంటి చిన్న పరిహారాలను చేసి మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరికలు నెరవేరడానికి మనకు మార్గాలు తెలుస్తాయి ఖచ్చితమైన మార్పు అయితే కనబడుతుంది మరి మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి తప్పకుండా రిప్లై ఇస్తాను ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు